agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి సత్యసాయి జిల్లా తనకల్ మండలంలో అయితే ఒక రైతన్న దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ రైతు వచ్చేసి 24 గోల్డ్ వాడినా అన్న, రైతు మాటల్లో విందాం నా. నమస్తేనా?
నమస్తే అన్న.
గట్టి మాట్లాడు.
నమస్తే అన్న.
ఎక్కడి నుండి తీస్తున్నాం నా వీడియో ఫస్ట్?
ఇది సదుం గ్రామం, తనకల్లు మండలం, సదుం గ్రామం, నందిగానపల్లి.
నందిగానిపల్లి. నందిగానిపల్లి కంటే ఒక బ్రాండ్ ఉన్నది మన కల్చర్ మార్కెట్లో. ఎందునా?
ఇక్కడ కాయ బాగా షేరింగ్, బాగా గ్రేడింగ్ చేసుకొని వస్తారు రైతులు. బాగా చాలా మంది బాగా రెడీ చేసుకొని వస్తారు కాబట్టి బాగా రేట్లు కేజీఎన్లో టాప్ రేట్ వేస్తారు. అగ్రహారం, నందిగానపల్లి.
అగ్రహారము, నందిగానిపల్లి.
ఎర్జూరుపల్లి, సునబోలుపల్లి.
సున్నపల్లపల్లి. కూతలు పెట్టి అమ్ముతారు అన్నమాట టమాటాలు.
కోతలు పెట్టి అమ్ముతారు.
ఓకేనా? ఏం నా సమాచారము? అంటే మీరు ఎన్ని రోజుల తోట ఇప్పుడు ఈ 24 గోల్డ్ వాడినారు, ఏ విధంగా ఉందినా?
నేను 50 రోజులప్పుడు వాడినానన్న.
ఓకేనా? వాడక ముందు తోట ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా ఉంది తోట?
చిగురు వచ్చింది నా. వాడక ముందు వచ్చి వర్షానికి చాలా డ్యామేజ్ అయిపోయింది.
ఓకే.
ఇంకా ఆ టైంలో నేను మీ యూట్యూబ్లో చూస్తే 24 గోల్డ్ ఇడిసొచ్చి వానకు కూడా వదలొచ్చు అని.
ఓకేనా?
ఇప్పుడు పూర్వం అయితే ఇడిసేకే లేకోకుండా పోయింది మాకు ఈ వర్షాల వల్ల.
ఓకేనా? ఓకేనా?
ఇది వచ్చి వదిలాలు కొంచెం చిగురు అట్లా వస్తూ ఉంది నా.
చిగురు అయితే వస్తున్నదే నా. ఇది వాడడం వల్ల గెజ్జి కానీ మచ్చ కానీ ఏమైనా అటాక్ అవుతున్నదే?
లేదు, ఇప్పుడు వచ్చేదానికి ఏంది కనపడలేదన్న.
ఇప్పుడు
ఇది ఇడిచినప్పటి నుంచి గెజ్జి ఎక్కడా లేదు. ముందు ఉండింది గెజ్జి మాత్రం అది అట్లే ఉండాలి.
ఓకేనా? ఓకే నా, మీరు చూపించండి నాది. అంటే ఎకరాకి ఎన్ని లీటర్లు చొప్పున వదిలినారు?
నేను ఎకరాకి 3 లీటర్లు వదిలినా, 1 లీటర్ స్ప్రే చేసిన అన్న.
ఆ స్ప్రేయింగ్ లేక ఏ మందులు కలుపుకున్నారు?
స్ప్రేయింగ్లోకి వచ్చి ఇది వన్, ఇది M45 కలిపిన.
M45 గెజ్జి ప్యాకెట్లో
అదే ఒకటి మాత్రమే కలిపి స్ప్రే చేసిన.
M45తో కలిపి మాత్రమే ఎకరానికి వచ్చేసి లీటర్ కొట్టినారనమాట.
అంతే.
మీరు చూపించండి నా. అంటే 24 గోల్డ్ వాడక ముందర చెట్టు ఎంత పెరిగింది, అది వాడిన తర్వాత ఏ విధంగా ఉంది నా?
ఇదంతా కొత్త చిగురు మళ్ళీ వచ్చిండేది అన్న, వాడినాక వచ్చిండేది అది. ఇది కనపడతా ఉండేది కొత్త చిగురు ఇది.
ఓకేనా? ఆ 24 గోల్డ్ వాడిన తర్వాత వచ్చేసి చిగురు వచ్చిందనమాట.
వాడిన తర్వాత చిగురు వచ్చింది.
వర్షాల్లో కూడా
మచ్చ కూడా లేదు. ఇటు నుంచి ఇంక ముందుండే మచ్చే కానీ ఇప్పుడు వచ్చిన దానికి మచ్చ లేదు.
మచ్చలేదు. ఓకే, తోట మొత్తం చూపించిన ఒకసారి.
ముందు వచ్చిండే దానిలోకి ఉంది మచ్చ, ఇంక ఇప్పుడు వచ్చే దానిలోకి మచ్చ అయితే కనపడలే.
ఓకేనా? నా మొత్తం తోటలన్నీ ఇదే విధంగా ఉన్నాయన్నా వర్షాలకు ఈ చుట్టుపక్కల?
ఇంకా అద్దమానం అయిపోయినాయి అన్న అవి వాసటం.
ఇంకా అద్దమానం వాషౌట్. ఇంకా కటింగ్, ఇప్పుడు కటింగ్ వేసినారు ఏమన్నా?
కటింగ్ ఇంతవరకు వేసిన లేదన్నా.
కటింగ్ ఇంతవరకు వేసిందా? దాదాపు 60 రోజులు అవుతున్నది.
60 రోజులు అయింది అంతే ఈ పొద్దుటికి.
ఓకేనా, సంతోషం అంటే ఇది మొత్తం వాడిన తర్వాత నేను వచ్చింది ఇది.
అవునన్నా, ఇది లేదు, అంతకుముందు చాలా డల్లుగా ఉండే తోట.
అంతకుముందు మీరు చూడండి, ఇక్కడ 24 గోల్డ్ వాడిన తర్వాత వచ్చేసి ఈ చిగురు అయితే వచ్చేసింది అనేది రైతు అయితే చెప్తున్నాడు. మచ్చ కూడా లేదు ఈ కాయలకు. సో ముందు ఉండే పంటలో వచ్చేసి మచ్చ ఉంది.
ఇదన్నా ముందు ఈ విధంగా ఉండేనా.
సో తోటలు అయితే ఆ విధంగా ఉన్నాయన్నమాట.
అన్నీ ఈ విధంగా ఉన్నాయి.
వాడొచ్చునా?
వాడచ్చు.
వర్షాల్లో కూడా వాడొచ్చునా?
వర్షాల్లో వాడచ్చు అన్న.
వర్షాల్లో కూడా
వాడచ్చు. వర్షాల్లో ఇడిచిన దానికి ఏం ఎఫెక్ట్
అంటే దీనివల్ల పంటకైతే ఎఫెక్ట్ ఏం లేదు.
ఏంది కనప ఏంది?
చాలా మంది రైతులు ఏమడుగుతున్నారంటే, వర్షాలు పడుతున్నప్పుడు క్యాన్ వదులుతున్నా, డ్రిప్ ఎరువులు వదులుతున్నా మచ్చ ఎక్కువ వచ్చేస్తుంది, బ్లైట్ ఎక్కువ వచ్చేస్తుంది, గెజ్జి ఎక్కువ పడుతుంది అంటున్నారు నా.
డ్రిప్ ఎరువులు వదిలితే వచ్చేస్తుంది నా.
ఓకేనా? 24 గోల్డ్ వాడితే?
ఇప్పుడు ఇవి వదిలినాం కాబట్టి మనకి ఇప్పుడే ఇది ఫస్ట్ వదలటము.
ఓకేనా?
ఇప్పుడు మనకు తెలుస్తుంది ఇది రాలాదు అని, ఇప్పుడు వదలొచ్చు అని ఒక గ్యారెంటీ అంతే.
ఓకే, thank you అన్న. అంటే ఏమంటే చాలా మందికి అనుమానం ఏముంటుందంటేనా, ఈ క్యాన్ వదిలితే వర్షాల్లో ఎక్కువ మచ్చ వచ్చేస్తుంది అంటారు కాయకి.
లేదన్నా, ఇప్పుడు రాలేదు కదా. నేను వదిలినా పొద్దుటి నుంచి వానే వర్షంలోనే వదిలినా.
దాదాపు ఎన్ని రోజులు అయిందన్న మీరు వదిలి?
10 రోజులు అయింది.
10 రోజులు అయింది.
60 రోజుల తోటకైంది. ఇప్పుడు మనం వదిలింది 50 రోజులు.
ఎన్ని క్యాన్లు బుక్ చేసుకున్నారు, ఎన్ని క్యాన్లు వాడినారు?
నేను 3 క్యాన్లు బుక్ చేసిన, ఒక క్యాన్ వదిలినా. ఇప్పుడు ఇంకా 2 క్యాన్లు ఉన్నాయి, ఇంక వదలాలి.
ఓకేనా, సంతోషం అన్న. మీ పేరునా?
నా పేరు వచ్చి రెడ్డి పీర అన్న.
రెడ్డి పీర.
సదుం.
సదుము. మనం ఇక్కడ ఉండే ప్రదేశం సదుమేనా?
నందిగానపల్లి.
నందిగానపల్లి.
అంటే సదుం గ్రామమే ఇది.
సదుం గ్రామమే. నందిగానపల్లి.
నందిగానపల్లి.
చెప్పొచ్చు నాన్న రైతులకు వాడమని చెప్పి?
బ్రహ్మాండంగా చెప్పొచ్చు అన్న. ఇప్పుడుండే సిచ్యువేషన్లో వచ్చి మనం డ్రిప్ ఎరువులు యావి వదిలేక లేదు కాబట్టి ఇది వదలొచ్చు అన్న.
ఓకేనా?
ఇంకా వేరేది మనకు ఏది లేదు ఇంకా వస్తుంది.
చిగురు అయితే వస్తుంది. పూత పింది డ్రాప్ ఏమన్నా డ్రాప్ అయింది ఇది వదిలిన తర్వాత ఏమన్నా?
లేదు, డ్రాప్ పూత లేదు, ఏంది లేదు. ఇప్పుడు కనపడతా ఉండేదే పూత గీత. ఇప్పుడంతా చిగురు కనపడతా ఉండేది, ముందు ఏమీ లేదు.
వర్షాలు అసలు నీకు పూత పింది అనేది కనిపించింది?
లేదు. అదో ఏంది ఇది అసలు ఎట్లా కాదు.
కట్ అయిపోయింది వర్షాలు ఎక్కువ కదా. నా నమస్తే రైతులందరికీ. 24 గోల్డ్ వాడితేనే ఏం జరుగుతుందంటేనా, పక్క కొమ్మలు అయితే ఈ విధంగా వస్తాయి. దీనికి పక్క కొమ్మలు అయితే వచ్చినారు. బట్ ఇక్కడ 40 రోజుల తోట, 40 రోజులు, 50 రోజులు వాడింది.
50 రోజులప్పుడు వాడినా.
50 రోజులప్పుడు అయితే రైతన్న వాడినాడు. ఈ విధంగా అయితే పైన అయితే సుడి చిగురు అయితే వస్తున్నది. సో ఫ్లవర్ కూడా డ్రాప్ కాకుండా పూత పిందెనే సెట్ అవుతున్నది అన్న. వర్షాల్లో వాడినా కూడా ఈ దీనివల్ల వచ్చేసి గెజ్జి అనేది రాదునా. Thank you నా.